అతను మేధస్సుకి ఒక ఉదాహరణ. వ్యూహాలు రచించడంలో అతనికి పోటీదారులు లేరు. గొప్ప గొప్ప వారు కూడా అతని కుయుక్తులకి బలైపోవాల్సిందే. Mahabharatham లో అపారమైన ప్రాణ నష్టాన్ని కలిగించిన కురుక్షేత్ర యుద్ధానికి అతనే కారణం. అతని కుట్రాలు కుయుక్తులలో నిపుణుడు Shakuni. Shakuni మేధస్సు, రాజకీయ ఎత్తుగడల గొప్పతనం మన అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ వీడియోలో Shakuni గురించి చాలా తెలియని వాస్తవాలను మీకు చెప్పబోతున్నాను. చాలా మంది ఆలోచన ప్రకారం Shakuni కౌరవులకు అనుకూలంగా ఉన్నాడు మరియు Pandavas ను చంపడానికి అనేక వ్యూహాలు పన్నాడని నమ్ముతారు. కానీ తెలియని నిజం ఏమిటంటే అతను ఎవరికి అనుకూలంగా లేడు. కురువంశాన్ని పూర్తిగా అంతం చేయాలని ఆలోచించిన మొదటి వ్యక్తి అతనే. భీష్ముడు కుటుంబానికి చెందిన కౌరవులు, Pandavas అందరినీ అంతం చేయాలనే జీవితకాల లక్ష్యాన్ని సాధించిన ఘనత అతడిది. Shakuni కురువంశంపై ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు? కురుక్షేత్ర మహాయుద్ధాన్ని ఎలా ప్రారంభించాడు? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే మన Shakuni చరిత్రను తెలుసుకోవాలి. Shakuni గాంధార రాజ్యంలో జన్మించాడు. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లోని ఉన్న గాంధార్ అనే పిలువబడే ప్రాంతం అది. ఆ గాంధార్ రాజ్యానికి రాజు సుబుల్లుడు. అతనికి వంద మంది కుమారులు మరియు ఒక కుమార్తె. Shakuni ఆ వంద మంది కుమారుల్లో చిన్నవాడు. అతని సోదరి Gandhari. వారందరూ Shiva కి గొప్ప భక్తులు. Shakuni తన సోదరి Gandhari ని చాలా ఇష్టపడేవాడని చెప్తారు. సుబ్బుల్లుడి వంద మంది కుమారులలో మొదటి నుండి Shakuni తనకంటే ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. బాల్యం నుండి అతను రాజకీయాలు, జూదం మరియు మంత్రవిద్యలు చాలా ఆసక్తి కలిగి ఉన్నాడు. అతని తెలివితేటలకు చాలా మంది గొప్ప వ్యక్తులు ఆశ్చర్యపోయారని చెప్తారు. ఈలోగా అతని సోదరి Gandhari యవ్వనంలోకి వచ్చింది. సుబ్బుల్లుడు ఆమెకి వివాహం చెయ్యాలని ఆలోచిస్తున్నప్పుడు ఆమెకి కుజదోషం ఉందని తెలిసింది. ఆ దోష నివారణ కోసం ఆమెకి ఒక మేకతో వివాహం చేసి ఆ తర్వాత మేకను చంపేశారని చెప్తారు. అలా చేస్తే దోషం పోతుందని జ్యోతిష్యులు, పండితులు చెప్పారట. ఈ విషయం బయట వారికి తెలిస్తే తమ పరువు పోతుందని భావించిన సుబ్బుల్లుడు దీనిని రహస్యంగా ఉంచి ఆమెకు వివాహం చేయడానికి అన్ని రాజ్యాలకు సందేశాలు పంపాడు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడు తల్లి అంబిక Gandhari ని చూసింది. అప్సరస లాంటి అందం, కలువ లాంటి కళ్ళు, Gandhari అందం అందరి దృష్టిని ఆకర్షించగలదు. తను అటువంటి అందగత్తని కోడలుగా, ధృతరాష్ట్రుడి భార్యగా కోరుకుంటున్నానని భావించి గాంధార రాజు సుబలుడికి సందేశం పంపింది. తన కుమార్తెను అంధుడైన ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చేయడానికి ఇష్టపడని సుబలుడు ఆమె ప్రతిపాదనని తిరస్కరించాడు. దానివల్ల అంబిక కోపించి గాంధార రాజ్యంపై యుద్ధం చేయమని భీష్ముణ్ణి కోరింది. Gandhari ని తీసుకువచ్చి ధృతరాష్ట్రుడికి వివాహం చేయమని కూడా కోరింది. కానీ భీష్ముడు అది సరైన పని కాదని వారించాడు. అంబిక తనకిచ్చిన మాట ప్రకారం చెయ్యమని కోరగా వేరే దారి లేక భీష్ముడు గాంధార రాజ్యంపై దాడి చేశాడు. భీష్ముడు దాడిని భరించలేకపోయిన సుబలుడు Shakuni ఇచ్చిన ఆలోచనలతో భీష్ముడితో రాజీ పడ్డాడు. ఇక్కడ Shakuni ఇలా ఆలోచించాడు. సరైన సమయంలో భీష్ముడిని చంపి అంధుడైన ధృతరాష్ట్రుడికి తనపై నమ్మకం కలిగేలా చేస్తే గొప్ప హస్తినాపురం రాజ్యాన్ని తన ఆధీనంలోకి తీసుకువచ్చని అతను భావించాడు. ఈ ఒప్పందం ప్రకారం Gandhari కి ధృతరాష్ట్రుడితో వివాహం జరిగింది. వారి వివాహం తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత Gandhari కి మొదట ఒక మేకతో వివాహం జరిగిందని ధృతరాష్ట్రుడు తెలుసుకున్నాడు. అతను ఆగ్రహించి Shakuni, అతని తండ్రిని మరియు అతని సోదరులందరినీ బంధించాడు మరియు క్రమంగా వారిని ఆకలితో చంపమని ఆదేశించాడు. అతని యజ్ఞ ప్రకారం ప్రతి ఒక్కరికి రోజు ఒక బియ్యం గింజ మాత్రమే తినడానికి ఇచ్చారు. ఈ కఠినత్వానికి ప్రతీకారం తీర్చుకోవాలని భావించిన సుబలుడు మరియు అతని కుమారులు వారిలో అత్యంత తెలివైన మరియు ప్రభావవంతముడైన Shakuni వారి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి బ్రతకాలని భావించారు. వారికి ఇచ్చిన ఆహారాన్ని అంతా Shakuni కి తినిపించడం ప్రారంభించారు. ప్రతీకారం తీర్చుకోవాలని అతను ఎప్పటికీ గుర్తుంచుకునేలా చేయడానికి అతని కాళ్ళను వంచారని చెప్తారు. అప్పటి నుండి Shakuni శాశ్వతంగా కుంటివాడయ్యాడు. చివరి శ్వాస విడిచే ముందు Shakuni తండ్రి తన వెన్నుముక్కలతో పాచికలు చేయమని కోరాడు మరియు తన ఆత్మ వాటిలో ఉంటుందని చెప్పాడు. మరియు కోరిన సంఖ్యను తిప్పగల ఈ శక్తివంతమైన మాయ పాచికలు గురించి చెప్పాడు. అందరూ అలాగే చనిపోయారు. చివరికి బ్రతికిన Shakuni పై Gandhari కి జాలి కలిగింది మరియు Shakuni విడిచిపెట్టమని ధృతరాష్ట్రుడిని కోరగా ధృతరాష్ట్రుడు Shakuni విడిచిపెట్టి గాంధార రాజ్యాన్ని ఇచ్చాడు. కురు వంశంపై మొత్తం ప్రతీకారం తీర్చుకోవాలని శపథం చేసిన Shakuni తన గాంధార రాజ్యానికి వెళ్ళనని, అక్కడ వంద మంది మేనల్లులకు సంరక్షకుడిగా అక్కడే ఉంటానని అభ్యర్థించాడు. దాంతో ధృతరాష్ట్రుడు Shakuni అక్కడే ఉండాలని అభ్యర్థనని అంగీకరించాడు. దానిని అవకాశంగా తీసుకొని Shakuni తన దుష్ట ఆలోచనలను అమలు చేయడం ప్రారంభించాడు. Shakuni యొక్క అద్భుతమైన స్వభావం ఏమిటంటే అతను ఇతరుల బలాన్ని, బలహీనతను అంచనా వేసి వారిని నమ్మించగలడు. కౌరవులపై తన వ్యూహాన్ని అమలు చేయడం ద్వారా ధృతరాష్ట్రుడు మరియు దుర్యోధనులతో Pandavas పట్ల ద్వేషాన్ని, దుష్ట ఆలోచనలను నింపాడు మరియు Pandavas తో పోరాడటానికి వారిని ప్రోత్సహించాడు. Pandavas తో యుద్ధం చేస్తే ఇది కురువంశం యొక్క అంతిమ పతనానికి దారితీస్తుందని శకునికి అప్పటికే తెలుసు. కాబట్టి శకుని దుర్యోధనుడిలో Pandavas పట్ల ద్వేషాన్ని నింపాడు. జూదంపై మక్కువ ఉన్న ధర్మరాజుని ప్రోత్సహించి జూదంలో తన సర్వస్వాన్ని కోల్పోయేలా చేశాడు. యుద్ధ సమయంలో అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో బంధించి చంపడానికి శకుని బాధ్యత వహించాడు. లక్క ఇంట్లో Pandavas ను సజీవంగా కాల్చివేయాలని అతను అమలు చేశాడు. అలాగే తన ఆలోచనలన్నింటినీ ఉపయోగించి కురుక్షేత్ర మహాయుద్ధాన్ని అతని బాధ్యత వహించాడు. పద్దెనిమిది రోజులు కురుక్షేత్ర యుద్ధంలో శత్రువులను చేతుల్లో చిక్కకుండా చివరి రోజున కౌరవులందరూ తమ ప్రాణాలను వదిలారు. దుర్యోధనుడు మాత్రమే మిగిలినప్పుడు Pandavas యుద్ధంలో గెలుస్తారని భావించి వారిలో చిన్నవాడైన సహదేవుణ్ణి చంపి వారిని తీవ్ర దుఃఖంలోకి ముంచాలని ఆలోచించాడు. మరియు అతను భీకర యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. కానీ అత్యంత తెలివైన మరియు ధైర్యవంతుడైన యోధుడు ఆయన సహదేవుడు. యుద్ధ భూమిలో శకునిని ఎదుర్కొని శకునిని చంపగలిగాడు. దాంతో Mahabharatamలో శకుని యొక్క అధ్యాయం ముగిసింది. తన చివరి శ్వాస విడిచే ముందు శకుని సహదేవుడికి కురువంశం పట్ల తనకున్న ద్వేషాన్ని మరియు ప్రణాళికలన్నింటినీ వివరించాడని చెప్తారు. శకుని తన జీవితాంతం నేరాలు మరియు దుష్ట పనులు చేస్తూ జీవించాడు. తన చివరి శ్వాస వరకు అతను కురువంశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. Mahabharatamలో ప్రతి ఒక్కరూ శకుని తెలివితేటలు మరియు రాజకీయ వ్యూహాలు వల్ల తమ ప్రాణాలు వదిలారు. మన పురాణాలలో రావణుని విలన్గా చూపించినప్పటికీ అతను శ్రీలంకలో దేవుడిగా పూజింపబడుతున్నాడు. Mahabharatamలో శకునిని విలన్గా పరిగణించినప్పటికీ కేరళలోని కొల్లం జిల్లాలోని పవిత్రేశ్వరం గ్రామంలో కుర్వర్ కమ్యూనిటీ శకుని కోసం ఒక మందిరాన్ని నిర్మించి పూజిస్తున్నారు. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.